సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. Suprabhatam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల గురించి తెలుసుకుందాం. శివభక్తులందరూ కూడా పరమశివుణ్ణి లింగ స్వరూపంగా భావించి పూజిస్తారు. ఈ లింగ స్వరూపాన్ని కూడా జ్యోతిగా భావించి ఆరాధించేటువంటి సంప్రదాయం మనకుంది. ఇటువంటి జ్యోతిర్లింగాలు మనకు మన దేశంలో 12 శివలింగాలు ఉన్నాయి. వీటిని ద్వాదశ జ్యోతిర్లింగాలు అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో శివభక్తులందరూ కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలను సందర్శించడం వల్ల అవకాశం ఉన్నవారు 12 క్షేత్రాలు దర్శించవచ్చు. ఎన్ని క్షేత్రాలు సందర్శించినా అంతటి పుణ్యఫలాన్ని అందుకోవచ్చు. ఇందులో ప్రధానంగా రామేశ్వరము, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి పెట్టినటువంటి రామేశ్వర శివలింగం ఉంది. ఇది సముద్రం ఒడ్డున మనకు దర్శనమిస్తుంది, తమిళనాడులో ఉంది. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో మల్లికార్జున శివలింగం ఉంది. ఇక్కడే అమ్మవారు కూడా అష్టాదశ పీఠాల్లో భ్రమరాంబిక దర్శనం కూడా మనకు లభిస్తుంది. ఇక భీమేశ్వరం, భీమశంకరంలో అనగా మహారాష్ట్రలో భీమేశ్వర శివలింగం ఉంది. ఇది మూడవ జ్యోతిర్లింగంగా చెప్పుకోవచ్చు. కృష్ణేశ్వరం ఎల్లోరా దగ్గర మహారాష్ట్రలో కృష్ణేశ్వర శివలింగం ఉంది. ఇది నాలుగవ ద్వాదశ జ్యోతిర్లింగంగా చెప్పుకోవచ్చు. ఇక త్రయంబకేశ్వర శివలింగం, ఇది నాసిక్ దగ్గర మహారాష్ట్రలో మనకు సందర్శనమిస్తుంది. మృత్యుంజయ పరమశివుడికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. సోమనాథేశ్వర శివలింగం సోమనాథలో గుజరాత్లో మనకు సందర్శనమిస్తుంది. మహాసముద్రం సమీపంలో మనకుంటుంది ఈ సోమనాథేశ్వర శివలింగం. ఇక నాగేశ్వర శివలింగం ద్వారకా నగరం సమీపంలో గుజరాత్లోని నాగదోషాలను పరిహరించేటువంటి శివలింగంగా ప్రసిద్ధి చెందినటువంటి నాగేశ్వర శివలింగం ఉంది. ఆ తర్వాత ఓంకారేశ్వర శివలింగం ఉంది. మధ్యప్రదేశ్లో మనకు కనిపిస్తుంది ఈ ఓంకారేశ్వర శివలింగం. ఇక మహాకాళేశ్వర శివలింగం ఉంది ఉజ్జయిని పట్టణంలో. ఇది కూడా మధ్యప్రదేశ్లోనే ఉంది. ఇక్కడే మహాకాళేశ్వరి అమ్మవారు అష్టాదశ పీఠాల్లో కూడా మనకు దర్శనమిస్తుంది. ఇక వైద్యనాథేశ్వర శివలింగం ఉంది. ఇది దేవగర్ జార్ఖండ్ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. ఇది ఆరోగ్యాన్ని ప్రసాదించే శివలింగంగా వైద్యనాథేశ్వర శివలింగాన్ని మనం కొనియాడవచ్చు. ఇక విశ్వేశ్వర శివలింగం వారణాసిలో మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ విశాలాక్షమ్మ అష్టాదశ పీఠాల్లో మనకు సందర్శనం ఉంది. అన్నపూర్ణమ్మ సందర్శనం కూడా మనకు ఏర్పడుతుంది. కేదారేశ్వర శివలింగం ఉత్తరాఖండ్లో కేదారేశ్వరంలో మనకు కనిపిస్తుంది. ఈ రకంగా 12 శివలింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు మనకున్నాయి. జీవితంలో ఒక్కసారైనా ఈ 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవడం వల్ల మోక్షం లభిస్తుంది అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఇందులో ప్రధానంగా 3 ద్వాదశ జ్యోతిర్లింగాలకు మరింత ప్రత్యేకత, విశిష్టత సంతరింపగలిగేటువంటి విశిష్టతను కలిగి ఉన్నాయి. ఇందులో ప్రధానంగా వారణాసిలో ఉన్నటువంటి విశ్వనాథస్వామి విశ్వేశ్వర శివలింగంతో పాటు అక్కడ అష్టాదశ పీఠాల్లో విశాలాక్షమ్మ కూడా ఉంది.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఉన్నటువంటి ఈ విశ్వనాథ జ్యోతిర్లింగం మరియు విశాలాక్షమ్మ, అంతేకాకుండా అక్కడ అన్నపూర్ణమ్మ, గంగానది, పవిత్రమైనటువంటి ఈ వారణాసిని సందర్శించడం వల్ల మరింతగా మనం పుణ్యఫలాలను అందుకోవచ్చు. అలాగే ఉజ్జయినిలో ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరి, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అయ్యగారు, అష్టాదశ పీఠాల్లో అమ్మవారి దర్శనం కూడా ఇక్కడ మనకు లభిస్తుంది. ఇది ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇక శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అయ్యగారు ఉన్నారు. అలాగే భ్రమరాంబిక అష్టాదశ పీఠాల్లో అమ్మవారు ఉన్నారు. కనీసం ఈ మూడు క్షేత్రాలైన అనగా ఉజ్జయిని, శ్రీశైలం, వారణాసి, ఈ మూడు క్షేత్రాలైన ఈ కార్తీక మాసంలో కానీ లేక అవకాశం లేని వారు ఎప్పుడైనా సరే సందర్శించుకోవడం వల్ల మరింతగా పుణ్యఫలాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది.